మళ్ళీ అయితే మాలిని దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అక్క, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని ఇందాక ఫోన్ చేశాను అక్క, కానీ నువ్వు ఫోన్ ఎత్తలేదు, అందుకే ఇక్కడికి వచ్చానక్క అంటుంది. ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పి మాలిని అంటుంది. అరవింద బాబు గారు చనిపోలేదక్క, బ్రతికే ఉన్నారు. అరవింద బాబు గారు మాత్రం చనిపోలేదు, నాకు ఇలాగా ఒక పూజారి గారు చెప్పారక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మాలిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవునా, ఏ పూజారి గారు, పద వెళ్దామని చెప్పి మాలిని అయితే మళ్ళీని కారులో తీసుకుని ఆ పూజారి గారి దగ్గరకు అయితే వెళ్తుంది. ఇక అలా వాళ్ళిద్దరూ వెళ్తూ ఉండగా ఆ ఆశ్రమానికి వెళ్తే ఆ ఆశ్రమం అయితే తాళం వేసేసి ఉంటుంది. అది చూసి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు నన్ను చీట్ చేస్తున్నావు కదా, ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నావు అని చెప్పి మళ్ళీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్క అది కాదక్క, నేను చెప్పింది విను, నేను చెప్పింది నిజమేనక్క అని చెప్పి అంటుంది. ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నావు అని చెప్పి మళ్ళీని గట్టిగా పట్టుకొని లాగేస్తుంది. దానికి మళ్ళీ అయితే అక్క నిజమక్క, నేను చెప్పేది వినక్క అని చెప్పి ఇలా పక్కకు తోసేస్తుంది. తోసేయగానే మళ్ళీ అయితే అక్కడ ఉన్న రాయి మీద పడిపోతుంది. పడిపోయి గాయమవుతుంది. అది చూసి మళ్ళీ అయితే షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe.